కూటమి ప్రభుత్వం అమరావతిపై ఫోకస్ చేసింది. రాజధాని అభివృద్ధి పనులపై మంత్రి నారాయణ ప్రతినిత్యం సమీక్ష నిర్వహిస్తున్నారు. పనుల పురోగతిని పరిశీలిస్తున్నారు. రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్స్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ వేగంగా సాగుతోంది. మరోవైపు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు అమరావతిలో పర్యటించారు.
ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని అనుకున్న సమయంలోనే పూర్తి చేస్తామన్నారు మంత్రి నారాయణ. లేఅవుట్ రోడ్లు అన్ని ప్రాంతాల్లో ప్రారంభమయ్యాయన్నారు. అమరావతిలో సీడ్ యాక్సెస్ ఫేజ్ టూ పనులను పరిశీలించిన మంత్రి నారాయణ పనుల్లో వేగం పెంచాలని అధికారులను ఆదేశించారు.
అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు ఇరవై తొమ్మిది గ్రామాల్లో ట్రంక్ రోడ్స్, లేఅవుట్స్ డిజైన్ చేసాము. మొత్తం మూడు వందల యాభై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ అండి, one thousand five hundred kilometres layout roads. ఒక కనెక్టివిటీ రోడ్డు వెస్ట్ బైపాస్ ఉందండి. అది చెన్నై హైవేకి అదేవిధంగా మన హైదరాబాద్ హైవేకి రెండింటి కలుపుతూ అది ఆల్మోస్ట్ పూర్తయింది. ఓన్లీ రెండు దగ్గరే బాటిల్ నెక్స్ ఉన్నాయి. నేనే విజిట్ చేసి వచ్చాను. వాళ్ళు సంక్రాంతికి కంప్లీట్ చేసి జనవరి ఎండింగ్ పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి వచ్చి చేస్తున్నారు.
రైతులకు రిటర్నబుల్ ప్లాట్స్ రిజిస్ట్రేషన్ పనులు శరవేగంగా సాగుతున్నాయన్నారు మంత్రి నారాయణ. అరవై ఆరు వేల ప్లాట్లలో ఏడు వేల ఆరు వందల అరవై ఐదు ప్లాట్ల రిజిస్ట్రేషన్ మాత్రమే పెండింగ్లో ఉందన్నారు. కుటుంబ వివాదాల వల్ల కొన్ని ప్లాట్ల రిజిస్ట్రేషన్ పెండింగ్లో ఉందన్నారు.
మొత్తం రైతులు యాక్చువల్గా ఎవరికైతే అరవై ఆరు వేల ప్లాట్లు ఉన్నాయనండి, దాంట్లో ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది ప్లాట్లు నేను సాయంకాలానికి రిజిస్ట్రేషన్ కావాల్సిన పెండింగ్ ఉంది. రోజు ముప్పై నుంచి అరవై ప్లాట్లు రిజిస్ట్రేషన్ అవుతుంది. అయితే అనేక కారణాల వల్ల అవి ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్లాట్లలో రెండు వందల నాలుగు మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు, నాలుగు వందల ముప్పై ఆరు ప్లాట్లు ఉన్నాయి. వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు మేము చేసుకుంటామని తెలియజేస్తున్నారు ఫోన్ చేస్తే. అదేవిధంగా ల్యాండ్ పుల్లింగ్కి ఇచ్చి ఎవరైతే చనిపోయారో వాళ్ళ యొక్క కొడుకులు కూతుర్లకు చెందాలా, దానికి వాళ్ళు అగ్రిమెంట్ చేసుకోవాలి ఇంటర్నల్గా. ఆ అగ్రిమెంట్ చేసుకోక మూడు వందల ఐదు మంది రైతులకి ఆరు వందల ముప్పై ఐదు ప్లాట్లు ఇంకా రిజిస్ట్రేషన్ కావాల్సి ఉంది.
రెండేళ్లలో డ్రైనేజ్లు, రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాల కల్పన పనులు పూర్తి చేస్తామన్నారు మినిస్టర్. సీడ్ యాక్సెస్ రహదారిని మంగళగిరి రహదారికి అనుసంధానించి త్వరలోనే అందుబాటులోకి తెస్తామన్నారు. మరోవైపు అమరావతిలో ప్రపంచ బ్యాంక్, ఏడీబీ బృందాలు పర్యటించాయి. సీఆర్డీఏ ఆఫీసులో గ్రీవెన్స్ రిడ్రసల్ మెకానిజాన్ని పరిశీలించాయి. అమరావతి నిర్మాణ పనుల్లో కార్మికుల భద్రత కోసం తీసుకుంటున్న చర్యలను అడిగి తెలుసుకున్నారు ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు.